కొంతమంది మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోపోయినా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, మీకు ఆ ధైర్యం మీరు పెట్టుకోండి, ఆ నమ్మకం మీరు పెట్టుకోండి. ఆ సందర్భం ఆ రోజు ఖచ్చితంగా వస్తుంది. మన పార్టీలో ఉండే పదవులు కానివ్వండి, ఇప్పుడు పద్నాలుగో తారీఖు కోసం కమిటీలు వేసుకున్నాం. ఆ కమిటీలో స్థానం కల్పించాలి, ప్రతి ఒక్కరికి అవకాశం కల్పించాలని ఒక ప్రయత్నం చేశాం. ఇంకా ఎవరైనా ఆసక్తి చూపిస్తే తప్పకుండా మీరు మన నాయకత్వాన్ని కలవండి, మీరు ముందుకు తీసుకెళ్ళండి. నేను యాక్చువల్గా అమలాపురంలో మనం ఫోకస్ చేయలేకపోతున్నాం అనే భావనతోటి మొన్న శాసనసభ సమావేశంలో వరప్రసాద్ గారిని, సత్యనారాయణ గారిని ఇద్దరిని పిలిచి, మీరు శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు కాబట్టి మీ ఇద్దరు కలిసి అమలాపురం మీరు బాధ్యత తీసుకోండి, దీంతో పాటు ముమ్మిడివరాన్ని కూడా మీరు బాధ్యత తీసుకోండి అని చెప్పి ఇద్దరు శాసనసభ్యులకు చెప్పడం జరిగింది. ఎందుకంటే శ్రీను గారు గతంలో చెప్పారు, మనం ఇరవై మంది శాసనసభ్యులు ఉన్నాం, ఇరవై మందికి మీరు మాకు ఒక నియోజకవర్గం అప్పచెప్పండి, నలభై నియోజకవర్గాల నుంచి మనం నాయకులందరినీ కూడా తీసుకొచ్చి ఒక అద్భుతమైన కార్యక్రమం చేసుకుందాం మార్చి పద్నాలుగో తారీఖు అని ఆయన ఆ రోజు చెప్పడం జరిగింది. ఒక ఆలోచన, మనలో ఉన్న పట్టుదలని, ఒక నమ్మకాన్ని మన ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. మనలో మనకి చిన్న చిన్న సందర్భాల్లో వచ్చే కమ్యూనికేషన్ గ్యాప్స్ని మాత్రం దయచేసి మీరు పెద్దగా దాన్ని భావించుకోబాకండి. గతంలో మీరు చూశారు ఎన్నికలప్పుడు మనం ఏ విధంగా సిద్ధమయ్యామో, ఒకే మాట పైన పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా ఆ రోజు పిలిపించారో ఆ పిలుపుని గౌరవించి మీరందరూ కూడా నిలబడ్డారు. నాయకుడు ఇక్కడ ఎవరున్నారని మీరు చూడలేదు, నాయకత్వాన్ని మీరు చూడలేదు. మీరు నిలబడింది రాష్ట్రం కోసం. ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారు దేశ రాజకీయాల్లో ఈరోజు ఆ స్థాయికి వెళ్ళారో, ఆయన కోరిక మేరకు పార్టీ నుంచి మనం ఏ విధంగా స్పందించాలో దాన్ని మీరు గుర్తించి ఒక నమ్మకంతో మీరు ముందుకు వచ్చారు. ఒక్కసారి దయచేసి మీరు అందరూ కూడా ఆలోచించండి. గతంలో మనం జరిగిన వారాహి యాత్రలు కానివ్వండి, అంతకుముందు మనం నిర్వహించుకున్న సభలు కానివ్వండి, ఎన్ని ఇబ్బందులు పెట్టేవాళ్ళు మన పైన, ఎన్ని ఆకాంక్షలు మన మనపైన విధించేవాళ్ళు. ఎప్పుడు వచ్చినా కూడా ఈ ప్రాంతంలో ఇక్కడున్న ఆదరణ, అభిమానం, ఏ కార్యక్రమాలకు వెళ్ళాలన్నా కూడా మూడు గంటలు నాలుగు గంటలు సమయం పెట్టేది పవన్ కళ్యాణ్ గారికి. ఆ పరిస్థితుల్లో కూడా అంత ఆదరణ ఉన్నా కూడా పవన్ కళ్యాణ్ గారిని జనాలతో కలవనీయకుండా ఇబ్బంది పెట్టాలని ఆ రోజున్న ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరించింది. నిజంగా ఒకసారి మీరు తలుచుకుంటే, మీకు గుర్తుంటే, మర్చిపోయి ఉంటారు కొంతమంది, గుర్తు చేయాలి. ఎందుకంటే రాజకీయాల్లో ఇంత దుర్మార్గమైన వ్యక్తులు ఏ విధంగా ఇక్కడ వ్యవహరించారో మీరు చూశారు. పచ్చటి కోనసీమలో పచ్చటి కోనసీమలో గతంలో ఎప్పుడు లేని విధంగా రాజకీయ లబ్ధి కోసం కులాల మధ్య చిచ్చు పెట్టి కర్ఫ్యూ విధించి ఏ విధంగా పాపం ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు, ఎంతమంది బిడ్డల్ని వీళ్ళు అమాయకంగా కేసుల్లో ఇరికించి ఇబ్బంది పెట్టారో మీరు అందరూ చూశారు. తల్లిదండ్రులు అల్లాడిపోయారు. రాజకీయాలతో సంబంధం లేని వ్యక్తుల్ని కావాలని చెప్పి ఉసగొట్టి ఎంత ఇబ్బంది పెట్టారో కోనసీమలో మీరు చూశారు. అంత దుర్మార్గమైన ముఖ్యమంత్రిని ఎప్పుడైనా చూస్తామని చెప్పండి. సొంత మంత్రి పైన, ఇంటి పైన దాడికి వెళ్ళారు వెళ్ళారు. ఎవరు పట్టించుకున్నారు చెప్పండి?
నిజంగా అసలు రాజకీయాల్లో ఒక ప్రక్షాళన జరగాలి. వైఎస్ఆర్సీపీ పార్టీ లాంటి పార్టీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉండకూడదు. ఎందుకంటే వాళ్ళు చేసిన దుర్మార్గమైన పనులు, ప్రతి గ్రామంలో వాళ్ళు చేసిన, వాళ్ళు అనుసరించిన విధానం ఏ విధంగా పాపం ఒక్కొక్కరిని పట్టుకుని మరి వేధించి కేసులు పెట్టి బలవంతంగా ఇబ్బంది పెట్టారో మీ అందరు చూశారు. అసలు మనం ఊహించలేం. ఒక అద్భుతమైన ప్రాంతం, కష్టపడి పనిచేసుకునే మనస్తత్వం, వనరులున్న ప్రాంతం, ఇక్కడ కావాలని కులాల మధ్య తగాదా పెడితే వాళ్ళకి ఏదో అద్భుతంగా ఓట్లు పడిపోతాయని చెప్పి ఒక మూర్ఖమైన ఆలోచన నిర్ణయంతో ఎంత నష్టం కలిగించారో మీరు అందరు చూశారు. ఎన్ని సంవత్సరాలు పట్టింది చెప్పండి. మళ్ళీ అదే ముఖ్యమంత్రి పిలిపించుకుని కేసులన్నీ మాఫీ చేస్తున్నా అని చెప్పి ఫోటో దిగాడు మళ్ళీ వీళ్ళందరితోటి. ఎందుకు ఎందుకు రెచ్చగొట్టారు? ఎందుకు ఈ విధమైన ఒక ఒక కుళ్ళు కుతంత్రంతో కూడిన ఒక మనిషిని మనం ఇంత ఇంత దారుణంగా మనం ఎప్పుడు చూడలేదు. నిజంగా నాకు చాలా బాధ కలిగింది. ఎందుకంటే విశ్వరూప్ నాకు మంచి మిత్రుడు, కలిసి పనిచేసాం గతంలో. ఒక మంత్రి ఇంటి పైన దాడి చేసి ఇల్లు మొత్తం కాల్చేశారంటే ఏ విధంగా జరిగిందో మీరు చూడండి. ఏ విధంగా సమాజాన్ని రెచ్చగొట్టి విద్వేషాలు, ప్రజలకి ఒకరిపైన ఒకరికి అనుమానాలు వచ్చేటట్టు ఎంత దారుణంగా వ్యవహరించారో మీరు చూశారు. సోషల్ మీడియా పైన వైఎస్ఆర్సీపీ పార్టీ దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల మందిని జీతాలు పెట్టుకుని ఒక పేటీఎం బ్యాచ్ని తయారు చేసి ప్రతిరోజు మన నాయకుడిని ఏ విధంగా అవమానపరిచారో మీరు చూశారు. మర్చిపోబాకండి ఆ సంఘటనలు. ఎంతమందిని వేధించారు. నేను మానసానికి అనేక సందర్భాల్లో చెప్తూ ఉండేవాడిని. ఇక్కడ ఉన్న వీర మహిళల పైన ఎన్నో సందర్భాల్లో సోషల్ మీడియాలో రకరకాలుగా ఇబ్బంది పెడుతుంటే పట్టించుకోబాకండమ్మా, సోషల్ మీడియా చూడ చూ చూడబా చూడబాకండమ్మా, మీరు నిలబడండి పార్టీ కోసం. అంతేగాని ఎవరో ఒక పోస్ట్ పెట్టారని మీరు దానికి వ్యతిరేకంగా నాలుగు పోస్టులు పెట్టి ఇబ్బంది పడబాకండి, ఈ ప్రభుత్వం అదే విధంగా వ్యవహరిస్తోందని చెప్పి నేను ఆ రోజున మన జన సైనికులకి, వీర మహిళలకి పదే పదే చెప్తూ వచ్చేవాడిని. సభ్యత్వం విషయంలో మనం ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో పన్నెండు లక్షల ముప్పై వేల సభ్యత్వం చేరామంటే ఎక్కువ శాతం ఆ రోజున నిలబడింది మన కోనసీమ నుంచి. ఇక్కడ ఉన్న నియోజకవర్గాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ చాలా అద్భుతంగా పనిచేసి వాలంటీర్లుగా చిన్న చిన్న పనులు చేసుకునే వ్యక్తులు కూడా ఉదయం పూట పనులు చేసుకుని సాయంత్రానికల్లా సభ్యత్వం చేసేవాళ్ళు. పార్టీ కోసం ఏ విధంగా కష్టపడి పనిచేశారో నేను మర్చిపోలేను. రాజోల నుంచి మన నాయకులు ఉన్నారు ఈ రోజున ఇక్కడ. ఇప్పుడు మనకి గౌరవంగా మనకు ఒక శాసనసభ్యుడు వచ్చాడు. గతంలో మీరు గెలిపించిన శాసనసభ్యుడు వైఎస్ఆర్సీపీకి వెళ్ళిపోతే ఏ విధంగా మన నాయకుల్ని ఇబ్బంది పెట్టారో మీరు చూశారు.
కాబట్టి ఈ రోజున మనకు ఒక అండ ఉంది, అద్భుతమైన నాయకత్వం ఉంది మనకి. మీరు మర్చిపోమాకండి, మన ప్రభుత్వంలో భాగస్వాములం. ఈరోజు తెలుగుదేశం పార్టీ నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారంటే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు నిలబడ్డారు, ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లారు. కాబట్టి ఈరోజు పొత్తు అనే విషయం ఉందంటే ఆంధ్రప్రదేశ్లో ఆ రోజు జనసేన పార్టీ నుంచి మనం నిలబడి త్యాగం చేసి ప్రతి ఒక్కరిని కూడా ఒక్క ఓటు కూడా చీలనివ్వని నేను ప్రతిపక్ష ఓటని పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాట మేరకు మనందరం కష్టపడి పనిచేసాం. అది మర్చిపోబాకండి. చిన్న చిన్న సంఘటనలు జరుగుతాయి, ఏ రాజకీయ పార్టీలైనా ఉంటాయి. మనకి పక్కింట్లోనో లేకపోతే మన ఇంట్లోనో ఉండవా సమయాలు సమస్యలు చెప్పండి. సమస్యల్ని మనం జాగ్రత్తగా, ఓపికగా, సహనంతో ఏ విధంగా మనం సొల్యూషన్ తీసుకురావాలనే ఆ భావన మనందరిలో కూడా కలగాలి. పద్నాలుగో తారీఖున మనం జరగబోయే ఆవిర్భావ దినోత్సవం ఒక ప్రత్యేకత ఉంది. దానికోసం మేము అందరం వచ్చాం ఇక్కడికి ఇంత దూరం ప్రయాణం చేసి. ఆ ప్రత్యేకత ఏంటంటే మీరందరూ జెండా మోసి మూడు లీటర్లు పెట్రోల్ పోసుకొని మీ బండిలో వంద కిలోమీటర్లు పవన్ కళ్యాణ్ గారి కోసం, జనసేన పార్టీ కోసం, ప్రతి సందర్భంలో పార్టీ విజయం కోసం మీరు నిలబడ్డారు. మీరు ఎవరు కూడా డబ్బులు తీసుకుని ఓట్లు వేయలేదు. నిస్వార్థంగా దేశ రాజకీయాల్లో ఏ పార్టీ కూడా ఇటువంటి జన సైనికులు, వీర మహిళలు ఉన్నారని చూసి వాళ్ళే ఆశ్చర్యపోతూ ఉంటారు. అంత అంత జాగ్రత్తగా మీరు పనిచేశారు, నాయకత్వాన్ని నిలబెట్టారు. జన సమీకరణ మనకి ఎప్పుడు లేదు, ఎప్పుడు ఉండదు. పవన్ కళ్యాణ్ గారి మీటింగ్ అంటే సహజంగానే రెండు లక్షల నుంచి మూడు లక్షల మంది జనం వచ్చేస్తారు, ఏ మీటింగ్ అయినా సరే. కానీ ఈరోజు మన ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ఒక బాధ్యతతోటి అక్కడ మేము చేసే ఏర్పాట్లు కానివ్వండి, మీకు సౌకర్యాలు మేము అందించాల్సిన అవసరం ఉంది. జాగ్రత్తగా మీరు మళ్ళీ తిరిగి మీ ఇంటికి ప్రయాణం ఎక్కడ కూడా పొరపాటు జరగకూడదు. దారి పొడుగున మీకు ఆహ్వానం పలకాలి.